అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ఒక రెండు మంచి కథలు మీతో షేర్ చేయబోతున్నాను. చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఈ స్టోరీస్ అనేవి ఉంటాయి. అంతేకాకుండా అద్భుతమైన నీతి కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కథలేంటో చూద్దామా? Welcome back to our channel positive vibes in telugu. ఒక అడవిలో ఒక గుర్రం అలాగే ఒక ఎలుక స్నేహితులు అయ్యాయి అన్నమాట. చాలా మంచి స్నేహంగా అవి మంచి స్నేహితులుగా తిరుగుతూ ఉన్నాయి. ఒకరోజు అలా అడవిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎలుక తన గొప్ప అనేది తను చెప్పుకుంటూ ఉందన్నమాట. గుర్రంతో ఏం చెప్తుందంటే, నేను చాలా తెలుసు, నాకు ఈ అడవంతా తెలుసు, నాకు ఎవరిని చూసినా భయం ఉండదు, పులి సింహం కూడా నన్ను చూసి భయపడిపోతాయి, నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, అంతేకాకుండా ఈ అడవి మొత్తం నాకు తెలుసు, ఇప్పుడు కూడా తెలుసా నేనే నిన్ను తీసుకెళ్తున్నాను ఈ అడవిలో అన్నట్టు గొప్పగా చెప్తూ తన గొప్ప అనేది తను చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది ఎలుక. కానీ గుర్రం మాత్రం ఏం మాట్లాడదు. తన గురించి ఏం చెప్పకుండా తన స్నేహితుడు ఎలుక ఏం చెప్తుందో అది ఊంకొడుతూ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే కొద్దిగా నీరు అనేది పారుతూ ఉంటుంది. ఆ నీళ్ళల్లో ఎలుక అనేది దిగలేదు కదా, అయ్యయ్యో మధ్య ఏరు వచ్చిందే అంటదనమాట. ఏంది ఈ కొంచెం నీళ్ళు నీకు ఏరా, ఏం కాదులే రా అని చెప్పి గుర్రం పిలుస్తుంది. కానీ ఎలుక నీళ్ళల్లో చనిపోతుంది అన్న భయంతో అది ఒడ్డునే ఉందన్నమాట. కానీ గుర్రం వెళ్ళి ఆ నీళ్ళలో నిల్చుకుంది. కొంచెం నీళ్లున్నా కానీ అది కాళ్ళ దగ్గరకు రాలేదన్నమాట. చూసావా కొద్దిగానే నీళ్లున్నాయి, ఏం కాదులే రా అని చెప్పి గుర్రం చెప్తుంది. కానీ గుర్రం ఈజీగా అవతల ఒడ్డుకి వెళ్ళిపోతుందన్నమాట. కానీ ఎలుక వెళ్ళలేకపోతుంది. సరే ఇప్పటి వరకు తన గొప్పలు తను చెప్పుకుంది కదా, ఎలా గుర్రం దగ్గర హెల్ప్ అడిగేది అని చెప్పి అర్థం కాకుండా ఏమనుకోకుండా నన్ను అవతల ఒడ్డుకు తీసుకెళ్ళొచ్చు కదా, కొంచెం నీ వీపు మీద ఎక్కించుకొని అని చెప్పి ఎలుక అడుగుతుంది. సరే స్నేహితుని కోసం ఏం చేస్తుంది, ఇవతల ఒడ్డుకొచ్చి వంగి తన వీపు పైన ఆ ఎలుకని ఎక్కించుకొని అవతల ఒడ్డుకు తెచ్చి మళ్ళీ ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతుంది. అలాగే గుర్రం ఎలుక. ఈ కథ మూలంగా మనం మన గొప్పలనేవి మనం ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. అంత ఎత్తు, అంత సామర్థ్యం, ఎంతో వేగంగా పరిగెత్తగల గుర్రం తన గొప్పతనం అనేది ఎంత మాత్రం చెప్పుకోకుండా అణిగిమణిగే ఉంది. ఎందుకంటే అది ఎవ్వరి దగ్గర పొగడ్తలు అవసరం లేదనమాట. తన స్టామినా ఏంటో తనకి తెలుసు. దానివల్ల గుర్రం ఏం మాట్లాడలేదు. కానీ ఎలుక మాత్రం గొప్పలకి పోయి మళ్ళీ సహాయం కోరే వరకు తెచ్చుకుంది. మనం కూడా జీవితంలో అంతే అండి. ఎప్పుడు కూడా మన గొప్పలు మన గురించి ఇతరులు గొప్పగా చెప్పుకోవాలే తప్పితే మన గొప్పలు మనం అనేది చెప్పుకున్నప్పుడు చాలా అవతల వాళ్ళ దగ్గర చిన్న చూపు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయం ఎప్పుడు కూడా చెప్పుకోవాలి. చాలామందికి అది ఒక హ్యాబిట్గా అయిపోతుంది అనమాట. తన గురించి తన ఫ్యామిలీ గురించి ఎక్కువగా గొప్పలు చెప్పుకోవటం అనేది. మన గొప్పలు మనం మన డప్పు మనం కొట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. అదేవిధంగా ఈ ఒక్క విషయం అనేది పాటించాలి. అలాగే మరొక చిన్న కథ, ఇది కూడా ఒక మంచి నీతి కథ అన్నమాట. ఒక సముద్రంలో నీళ్ళల్లో వచ్చి చేపలు ఉంటాయి కదా. అప్పుడు ఒక పిల్ల చేపకి ఒక అనుమానం వస్తుంది. అమ్మ, మనం నీళ్ళల్లో బతకాలంటే నీళ్లు కావాలి అంటున్నారు, ఆ నీళ్ళు ఎక్కడుంటాయి అంటారనమాట. మనం ఉండేదే నీళ్ళల్లో కాబట్టి మనం ఉండేదే నీళ్ళు అని చెప్పి చేపలు చెప్తాయి తల్లి చేప. కానీ ఆ పిల్ల చేప ఉంది, ఏంటి నీళ్ళల్లో ఉన్నామా, ఇక్కడ నాకేం కనిపించటం లేదే, నీళ్ళు అనేది ఏం కనిపించటం లేదు, ఎక్కడున్నాయి అని చెప్పి అనుమానంగా అడుగుతుంది ఆ పిల్ల చేప. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగితే తండ్రి కూడా ఏం చెప్తానంటే, అవును నీళ్ళలోనే బతుకుతున్నాం, మనం ఉండేదే నీళ్ళు అని చెప్పి తండ్రి చేప చెప్తుంది. కానీ పిల్ల చేప విందు, ఏంటి వీళ్ళకి ఏం తెలీదు, నీళ్ళుంటే కనిపించాలి కదా, నా కంటికి ఏం కనిపించట్లేదే అనగానే ఇంకా మిగతా చిన్న చిన్న చేపల దగ్గర అన్ని చేపల దగ్గర అడుగుతుంది. వాళ్ళు కూడా అలాగే చెప్తారు. ఇక వీళ్ళెవ్వరికీ తెలియదని తిమింగలం దగ్గరకు పోయి చేప అడుగుతుంది, నీళ్ళంటే ఎలా ఉంటాయి, నీళ్ళల్లో మనం ఉన్నామంటున్నారు కానీ నా కంటికి ఏం కనిపించలేదే అని చెప్పి. అప్పుడు తిమింగలం నేరుగా తన వీపు పైన ఆ చిన్న పిల్ల చేపను ఎక్కించుకొని ఒడ్డున బయట విసిరేస్తుంది అన్నమాట. ఆ ఒడ్డును విసిరేసేసరికి అది ఊపిరాడక తకమికలాడుతుంది. తర్వాత వెంటనే నీళ్ళలోకి లాక్కొని, ఇప్పుడు అర్థమైందా, అది ఒడ్డు అంటే అక్కడ నీళ్ళు లేవు, ఇప్పుడు మనం నీళ్ళల్లో ఉన్నాం కాబట్టి ఇవే నీళ్ళు అని చెప్పి వివరంగా చెప్తుంది. ఇంకా ఏం మాట్లాడలేక పిల్ల చేప వెళ్ళిపోతుంది. ఈ కథ మూలంగా ఎవరైనా సరే ఒక విషయం చెప్పినప్పుడు అవతల వాళ్ళ మాట కూడా మనం కొంచెం మనసు విప్పి గమనించాలి. మనకు తెలియని విషయం చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా మనకు ఏది కనపడుతుందో అదే నిజం అనుకోవటం మన భ్రమ. మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి కాబట్టి ఇతరులు చెప్పింది కూడా ఆలకించి వినాలి అందే ఈ యొక్క కథ ముఖ్య ఉద్దేశం. అది ఫ్రెండ్స్, ఈ చిన్న కథలు, నీతి కథలు మీకు ఎంతగానో నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.